హాయ్ అండి, welcome to S NANI NEWS. వీక్షకులు అలాగే రైతులందరికీ నమస్కారం. జూలై పది రెండు వేల ఇరవై ఐదు పలు మార్కెట్లలో ఉదయం తొమ్మిదిన్నర గంటల వరకు యాక్షన్ అయిన టొమాటో రేట్లు. వికోటా మార్కెట్లో పదహైదు కేజీల టొమాటో బాక్స్ ఎనభై రూపాయల నుంచి మూడు వందల రూపాయలు టాప్ రేట్ పలికింది. Eighty rupees to three hundred rupees. Palamaner మార్కెట్లో పదహైదు కేజీల బాక్స్ తొంభై రూపాయల నుంచి మూడు వందల ఇరవై రూపాయలు టాప్ రేట్ పలికింది. Ninety rupees to three twenty rupees. Madanapalle మార్కెట్లో ఇరవై నాలుగు కేజీల బాక్స్ నూట యాభై రూపాయల నుంచి ఆరు వందల రూపాయలు టాప్ రేట్ పలికింది. One fifty rupees to six hundred rupees. Anantapuram మార్కెట్లో పదహైదు కేజీల బాక్స్ ఎనభై రూపాయల నుంచి మూడు వందల యాభై రూపాయలు, అలాగే నాలుగు వందల రూపాయల వరకు కూడా సూపర్ టాప్ పలకడం జరిగింది. Seventy rupees to three fifty and also four hundred rupees. Vaddipalli మార్కెట్లో పదహైదు కేజీల బాక్స్ నాటి టొమాటో మాగిన కాయలు నాలుగు వందల రూపాయలు, ఏదో ఒక చోట నాలుగు వందల అరవై రూపాయలు కూడా టాప్ రేట్ పలకడం జరిగింది. Four hundred and also four sixty rupees. Parcel చేయడానికి వీలుగా ఉన్న దోరకాయలు మాత్రం ఈరోజు మూడు వందల యాభై రూపాయలు టాప్ రేట్ పలికింది, త్రీ ఫిఫ్టీ రూపీస్. కోలార్ మార్కెట్లో పదహైదు కేజీల బాక్స్ నాటి టొమాటో మాగిన కాయలు మూడు వందల రూపాయలు, త్రీ హండ్రెడ్ రూపీస్. పార్సల్ చేయడానికి వీలుగా ఉన్న దోరకాయలు నాలుగు వందల రూపాయలు, four hundred rupees. Seed tomato నాలుగు వందల ఇరవై రూపాయలు టాప్ రేట్ పలికింది, ఫోర్ ట్వంటీ రూపీస్.